Hi friends, welcome to mydreamsworld. Balaji phone ring అవడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావు? ఇంట్లోనే. వెంటనే మీనాని తీసుకుని మా ఇంటికి వెళ్ళు. ఏమైందిరా? చెప్పింది చెయ్యి. సరే, అక్కడికి వెళ్ళి కాల్ చేస్తాను. హా. ఫోన్ కట్ చేసి మీనాతో విషయం చెబుతాడు. బాబుని బాలాజీ తల్లికి అప్పగించి ఇద్దరు శక్తి ఇంటికి వచ్చారు. ఏంట్రా ఇలా వచ్చారు? శక్తి రమ్మన్నాడు, ఒక్క నిమిషం ఫోన్ చేశాను. శక్తి నెంబర్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. శక్తి, ఇంటికి వచ్చాం. ఏమైంది? నా రూమ్లో ఐశ్వర్య పోస్ట్మార్టం రిపోర్ట్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయి. మీనా గదిలోకి వెళ్ళి పోస్ట్మార్టం రిపోర్ట్ తీసుకువచ్చి చదువుతుంది. ఏమైంది శక్తి? డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా? బ్లాస్ట్ జరిగిన టైంకి ఐశ్వర్య కడుపుతో ఉంది, కానీ ఆ విషయం రిపోర్ట్స్లో ఎందుకు లేదు? నిజమే శక్తి, కనీసం అబార్షన్ అయిన విషయమైనా మెన్షన్ చేయాలి కదా. కానీ ఎందుకని? ఎందుకంటే ఆ బాడీ అసలు ఐశ్వర్యదే కాదు కాబట్టి. ఏమంటున్నావు శక్తి? తన బ్లడ్ గ్రూప్, DNA అన్నీ మ్యాచ్ చేయగలిగారు, అవి వాళ్ళకి తెలుసు కాబట్టి. కానీ తన ప్రెగ్నెన్సీ విషయం తెలియదు కదా, అందుకే ఆ విషయం రిపోర్ట్స్లో మెన్షన్ చేయలేదు. కానీ ఐశ్వర్య బాడీని మార్చాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ఐశ్వర్య చనిపోలేదు, బ్రతికే ఉంది. వాట్? ఏం మాట్లాడుతున్నావురా? ఐశ్వర్య బ్రతికుండడమేంటి? మన కళ్ళెదురుగానే కదా తను కార్లో ఉండగానే బాంబ్ బ్లాస్ట్ అయింది. లేదు, మనకి తెలియకుండా ఏదో జరిగింది. శక్తి, మేము వెంటనే బయలుదేరి వస్తున్నాం. సరే, ఈ లోపు నేను తేల్చుకోవాల్సిన విషయాలు తేల్చుకుంటాను. నివిని ఎదురింటి యాంటీకి అప్పగించి బైక్ మీద రంజిత్ ఇంటికి వస్తాడు. ఇల్లంతా డెకరేషన్తో కనిపించడంతో అయోమయంగా చూస్తూ లోపలికి అడుగుపెట్టాడు. రంజిత్, మానస హాల్లోనే కూర్చుని ఉన్నారు. శక్తి కోపంగా దగ్గరికి వెళ్ళి రంజిత్ కాలర్ పట్టుకుని పైకి లేపుతాడు. శక్తి, ఏం చేస్తున్నావు? మా డాడ్ని వదులు. షటప్! నీ గొంతులో నుంచి మాట బయటకు వచ్చిందా చంపేస్తాను. సైలెంట్గా ఒక మూలన ఉండు. శక్తి కోపానికి భయంతో వెనక్కి జరిగింది మానస. ఎక్కడ నా ఐశ్వర్య? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? కూల్ శక్తి, పెళ్ళి నీ భార్యకి కాదులే, నా కూతురు మానసకి. అసలు ఐశ్వర్య నీ దగ్గరికి ఎలా వచ్చింది? నీ గురించి అన్నీ తెలిసి, నువ్వు ఎలాంటి వాడివో తెలిసి కూడా అసలు తను ఇక్కడెందుకుంది? ఐశ్వర్య ఎక్కడా? ఐశ్వర్య మెట్లు దిగుతూ శక్తి రంజిత్ కాలర్ పట్టుకోవడం చూసింది. కోపంగా దగ్గరికి వచ్చి శక్తి చేతుల నుంచి రంజిత్ని విడిపించి శక్తిని దూరంగా తోస్తుంది. What is this? అసలు ఎవరు నువ్వు? మా ఇంటికి వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నావు? నేను అదే అడుగుతున్నాను. అసలు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఐశ్వర్య? ఆ బ్లాస్ట్లో నువ్వు చనిపోయావు అనుకుని పొరపడ్డాను. రా, మన ఇంటికి వెళ్దాం. ఐశ్వర్య చెయ్యి పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్లబోతుంటే చెయ్యి విదిలించుకుంటుంది. ఏంటి న్యూసెన్స్? ఏదో నీ పెళ్ళాన్ని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్తున్నావు. మర్యాదగా బయటికి పో, లేదంటే పోలీసుల్ని పిలుస్తాను.
అసలు ఏమైంది ఐశ్వర్య నీకు? నేను నీ శక్తిని, ఎందుకు ఎవరూ తెలియనట్టు మాట్లాడుతున్నావు? నీకు చెప్పాను కదమ్మా, కొంతమంది డబ్బు కోసం నిన్ను ఏమార్చడానికి చూస్తారు అని. అందులో ఇతను ఒకడు. రంజిత్ మాటలకి శక్తి కోపంగా దగ్గరికి రాబోతుంటే ఐశ్వర్య అడ్డుపడుతుంది. మా డాడీ మీద చెయ్యి వేస్తే అస్సలు ఊరుకోను. ఐశ్వర్య, అసలు ఏమైంది నీకు? నేను నీ భర్తని, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నివి నీ కోసం బెంగ పెట్టుకుని ఏడుస్తుంది. ప్లీజ్ ఈ డ్రామా ఆపి నాతో వచ్చేయ్. నివి ఎవరు? నివి ఎవరు అని అడుగుతావేంటి? మన పాప, తనంటే నీకు ప్రాణం కదా. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నువ్వే తెలియదు అంటుంటే నీ పాప గురించి ఇంకెలా తెలుస్తుంది? చూడు, నువ్వు ఈ రంజిత్కి భయపడి నన్ను దూరం పెడుతున్నావని నాకు తెలుసు. ఆయన మనల్ని ఏం చేయలేడు. ప్లీజ్ ఈ డ్రామా ఆపే. నాకు వినడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అయ్యో, నీకెలా చెబితే అర్థమవుతుంది? మీరు అనుకుంటున్న మనిషిని నేను కాదు. కాసేపట్లో నా చెల్లెలి ఎంగేజ్మెంట్ జరగబోతోంది. ప్లీజ్ గొడవ చేయకుండా ఇక్కడి నుండి వెళ్ళు. ఐశ్వర్య, ఎందుకు ఇలా చేస్తున్నావు? నిజంగానే నేనెవరో నీకు తెలియదా? మొదటి నుంచి నేను అదే కదా చెప్తున్నాను. ఐశ్వర్య, అతన్ని నేను పంపిస్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. ఏదో మీటింగ్ ఉందని చెప్పావు కదా. హో, ఈ గొడవలో పడి ఆ విషయమే మర్చిపోయాను. Bye dad. Aishwarya అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి అయోమయంగా చూస్తున్నాడు. రంజిత్ నవ్వుకుంటూ శక్తి దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ఏంటి శక్తి, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదా? ఏం చేశావు నా ఐశ్వర్యని? తను నన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి? నిన్నే కాదు, కన్న తండ్రిని, కడుపున పుట్టిన బిడ్డని కూడా తను గుర్తుపట్టలేదు. అసలు తనకి ఏమైంది? నీకు నిజం చెప్పి తీరాలి శక్తి. బట్ ఇప్పుడు నేను నా కూతురు ఎంగేజ్మెంట్ హడావిడిలో ఉన్నాను. రేపు నేనే వచ్చి నిన్ను కలుస్తాను. లేదు, నాకు ఇప్పుడే నిజం తెలియాలి. లేదంటే నువ్వు ఏమి చేయలేవు శక్తి. నేను ఏమి చేయలేనని మాత్రం అనుకోవద్దు. జరుగుతున్న నీ కూతురి నిశ్చితార్థాన్ని, పెళ్ళిని ఆపి చూపించమంటావా ఏంటి? ఇలా రా. శక్తి చెయ్యి పట్టుకుని గదిలోకి లాక్కెళ్తాడు. కాసేపు మౌనంగా ఉండిపోయారు ఇద్దరు. రంజిత్ నవ్వుకుంటూ శక్తి వైపు తిరిగి చూశాడు. ఏం జరిగిందో నీకు తెలియాలి అంతే కదా? ఓకే, ఈ కథ అంతమైన దగ్గర నుండే మొదలు పెడతాను. రంజిత్ ఫోన్ రింగ్ అవడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. అందరూ చనిపోయారా? లేదు సార్, అందరూ తప్పించుకున్నారు సార్. మీ అమ్మాయి ఐశ్వర్య కారుకి దగ్గరగా ఉండడం వల్ల తను మాత్రం తీవ్రంగా గాయపడింది. కొన ఊపిరితో ఉంది సార్. చంపేయమంటారా? ఒక్క నిమిషం, చంపొద్దు, తీసుకుని వచ్చేయ్. అక్కడ దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంది, అక్కడికి తీసుకువెళ్ళు. నేను దగ్గరలోనే ఉన్నాను. Okay sir. కానీ ఈలోపు పోలీసులు వచ్చి వెతుకుతారు కదా. అవన్నీ నేను చూసుకుంటాను. ముందు నువ్వు ఐశ్వర్యని తీసుకుని ఆ హాస్పిటల్కి వచ్చేయ్. సరే సార్.
ఐశ్వర్యని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ తనకి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తాడు. డాక్టర్, ఎలా ఉంది? తలకి చాలా బలమైన గాయం తగిలింది. స్కాన్ రిపోర్ట్ని బట్టి చూస్తే తన జ్ఞాపక శక్తిని కోల్పోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. తను స్పృహలోకి వస్తే గానీ ఏమీ చెప్పలేం. ఎస్, చాలా మంచి విషయం చెప్పారు డాక్టర్. తనకి ఆ పాత జ్ఞాపకాలు ఎప్పటికీ గుర్తు రాకుండా చేయండి. వాట్? ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఎవరో తను బాగుండాలని గట్టిగా కోరుకున్నట్టున్నారు. అందుకే ఆ అమ్మాయి చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చింది. తను బ్రతకడమే ఒక మిరాకిల్. అలాంటిది మీరు. అది చచ్చినా పర్లేదు డాక్టర్, బ్రతకాలి అంటే తన గతం పూర్తిగా మర్చిపోయి ఉండాలి, లేదా చావాలి. ఈ రెండు ఆప్షన్స్లో మీకు ఏది బెటర్ అనిపిస్తుంది? నో, ఇది చాలా తప్పు. అది స్పృహలోకి వచ్చి నాకు అన్నీ గుర్తున్నాయి అని చెబితే నా పరిస్థితి ఏంటి చెప్పండి. అందుకే స్పృహ రాకముందే ఆ గతం గుర్తు రాకుండా మీరు చేయాల్సింది మీరు చేయండి. ఎలాగో దానికి గతం మర్చిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అన్నారు. దాన్నే నేను కొంచెం కాంప్లికేటెడ్ చేయమంటున్నాను అంతే. నేను ఈ పని చేయలేను. 50 కోట్లు ఇస్తాను. ఇప్పుడు కూడా చేయవా? డాక్టర్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఎక్కువ ఆలోచించకండి డాక్టర్, మీరు అలా చేయకపోతే తను నా చేతిలో చావడం ఖాయం. అందుకే చెప్తున్నాను, మీరు డబ్బు తీసుకుని తనని బ్రతికించండి. ఏమంటారు? డాక్టర్ మళ్ళీ ఐశ్వర్య దగ్గరికి వెళ్ళాడు. రంజిత్ నవ్వుకుంటూ తన మనిషి దగ్గరికి వచ్చాడు. నువ్వు మార్చురీకి వెళ్ళి ఐశ్వర్య బ్లడ్ గ్రూప్ ఉన్న శవాన్ని గుర్తుపట్టలేనంతగా మార్చి ఆ బ్లాస్ట్ ప్లేస్లో పడేయండి. తనే ఐశ్వర్య అని అందరూ నమ్మాలి. అది జరిగింది. నువ్వు పోలీసులు ఆ అనాథ శవాన్ని ఐశ్వర్య అని నమ్మారు. ఆ శవానికి పోస్ట్ మార్టం చేసే డాక్టర్కి డబ్బిచ్చి తన DNA match చేయించాను. అంత బాగుంది అనుకున్న టైంలో ఆ డాక్టర్ ఐశ్వర్య కడుపుతో ఉన్న విషయం, ఆ బ్లాస్ట్లో అబార్షన్ అయిన విషయం చెప్పాడు. నువ్వు రిపోర్ట్ చూస్తే డౌట్ వస్తుంది అని టెన్షన్ పడ్డాను. కానీ ఐశ్వర్య చనిపోయింది అన్న బాధలో నువ్వు ఆ రిపోర్ట్ని పట్టించుకోలేదు. ఐశ్వర్య స్పృహలోకి వచ్చిన తరువాత తనకి ఏమీ గుర్తులేదు. అసలు తను ఎవరు ఏమిటి అని ఏ విషయం తనకి తెలియదు. ఫ్రెండ్స్తో టూర్కి వెళ్తే తనకి యాక్సిడెంట్ అయ్యిందని, ఆ యాక్సిడెంట్లో గతం మర్చిపోయిందని చెప్పాను. నేనే కన్నతండ్రిని అని చెప్పి ఓదార్చాను. తనంటే నాకు ప్రాణమని నమ్మించాను. పిచ్చిది, అన్నీ నమ్మేసింది. విచిత్రం ఏమిటంటే శక్తి, తను చిన్నప్పటి నుంచి ఎవరినైతే అసహించుకునేదో తననే ఇప్పుడు కన్న తల్లి అని అనుకుంటుంది.
శక్తి కోపంగా రంజిత్ కాలర్ పట్టుకుంటాడు. నువ్వు అసలు మనిషివేనా? కన్న కూతుర్ని ఇలా చేయడానికి నీకు మనసెలా వచ్చింది? తను నీకేం ద్రోహం చేసింది? ద్రోహం దానికి మారు పేరే ఈ రంజిత్. చెప్పానుగా నాతో వైరం మీకే ప్రమాదమని. వినిపించుకోకుండా నన్ను జైలుకు పంపించారు. దాని ఫలితమే ఇది. నా బిజినెస్ కోసం మాత్రమే ఐశ్వర్యని ప్రాణాలతో ఉంచాను. ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. నువ్వు తనకి గతం గుర్తు చేసి నీతో తీసుకెళ్ళిపోవచ్చు, కానీ తను శవంగా మాత్రమే నీతో వస్తుంది. ఏమంటున్నావు? నువ్వు దానికి గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే దాని మెదడులో ప్రెజర్ ఎక్కువై నరాలు తెగిపోతాయి. భరించలేనంత బాధ కలుగుతుంది. చివరికి బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ నేను చెప్పడం లేదు, డాక్టరే చెప్పారు. శక్తి అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు. నువ్వు ట్రై చేసుకో శక్తి, నేను అస్సలు అడ్డుపడను, ఓకే? ఛీ, నీలాంటి వాడు బ్రతికుండడం కూడా వేస్ట్. ఆగు శక్తి, నన్ను చంపి నువ్వు ఐశ్వర్యని కాపాడుకోలేవు. జైల్లో కూర్చుని ఊచలు లెక్క పెడుతూ ఉంటావు అల్లుడు గారు. ఆ విషయం నీకెందుకు అర్థం కావడం లేదు? శక్తి మౌనంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. రంజిత్ తనలో తానే నవ్వుకుంటాడు. నివి శక్తి ఒడిలో నిద్రపోయింది. బాలాజీ, మీనా పక్కనే కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయారు. ఇప్పుడు ఏం చేద్దాం? ఐశ్వర్యకి గతం గుర్తుకు వచ్చే అవకాశమే లేదా? శక్తి నుంచి ఎలాంటి సమాధానం లేదు. ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ రంజిత్ ఇంత నీచంగా ఎలా ఉన్నాడు? కన్న కూతురి సంతోషాల్ని, జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. అసలు ఐశ్వర్య మీద ఆయనకి ఎందుకంత పగ? ఆ పగ ఐశ్వర్య మీద కాదు మీనా, మధుగారు రుద్రమూర్తి గారి మీద ఉన్న పగ అది. అది చిలికి చిలికి గాలి వానగా మారి వరదలా ఐశ్వర్య మీద ఉప్పొంగుతుంది. దానికి తోడు ఆయన నిజస్వరూపాన్ని నేనే బయటపెట్టాను అన్న కోపం, జైలుకు పంపించాము అన్న కోపం, అన్నీ కలగలిపి ఆయన మనిషి అన్న విషయాన్ని మర్చిపోయాడు. లేదు, ఐశ్వర్య జీవితం ఆయన స్వార్థానికి బలి కాకూడదు. మనం ఎలా అయినా తనని ఆ ఉచ్చు నుండి బయటకు పడేయాలి. ఎలా మీనా? అలా చేస్తే ఐశ్వర్య ప్రాణానికి ప్రమాదమని చెప్పారు కదా. బాలాజీ మాటలకి మీనా అసహనంగా చూస్తూ తల పట్టుకుంటుంది. ఆలోచనలతో ఆ రాత్రి గడవడం లేదు వాళ్ళకి. శక్తి వాళ్ళ నాయనమ్మ ఊరి చివర ఉన్న సిద్ధాంతి దగ్గరికి వస్తుంది. సిద్ధాంతి గారు, అరే మీరా? ఏంటమ్మా ఈ సమయంలో వచ్చారు? కొంచెం అర్జెంట్ అండి, మీతో కొంచెం మాట్లాడాలి. సరే లోపలికి రండి. లోపలికి వచ్చి నేల మీద కూర్చున్నారు ఇద్దరు. శక్తి ఐశ్వర్యల జాతకాలు ఆయనకి చూపించి జరిగిందంతా వివరిస్తుంది. ఆయన ఆ జాతకాల్ని పరిశీలిస్తున్నాడు. చనిపోయింది అనుకున్న నా మనవడి భార్య బ్రతికే ఉంది. అందుకే మీకు ఒకసారి వాళ్ళ జాతకాలు చూపిద్దామని తీసుకొచ్చాను. వాళ్ళు కలిసి బ్రతకడం సాధ్యమేనా?
ఆ అమ్మాయి చావు అంచుల వరకు వెళ్ళి మరణాన్ని జయించి తిరిగొచ్చింది అంటే తనకిది పునర్జన్మ కిందే లెక్క. వాళ్ళ జాతకాల్లో ఉన్న దోషం కూడా తొలగిపోయినట్టే. వాళ్ళు కలిసి బ్రతకడం సాధ్యమే. చాలా మంచి మాట చెప్పారు సిద్ధాంతి గారు. కానీ మా ఐశ్వర్య గతం మర్చిపోయింది. వాళ్ళు కలవడం జరిగే పనేనా? జాతకాల్లో ఉండే దోషం కంటే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమే బలమైనది. అందుకే ఆ జాతకాన్ని ఓడించి ఆ అమ్మాయి తిరిగి ఊపిరి పోసుకుంది. మీరేం భయపడకండి. వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాళ్ళ ప్రేమే వాళ్ళని కలుపుతుంది. వెళ్ళిరండి. అలాగే. ఎదురుగా ఉన్న మొబైల్ రింగ్ అవడంతో శక్తి బాలాజీకి ఒకేసారి మెలకువ వచ్చింది. మొబైల్లో బామ్మ నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు శక్తి. నాయనమ్మ, ఈ టైంలో ఫోన్ చేశావేంటి? శక్తి, నీకు విషయం చెప్పాలి. ఇద్దరి జాతకాల్లో ఉన్న దోషం గురించి సిద్ధాంతి గారు చెప్పిన మాటల గురించి అన్నీ వివరంగా శక్తికి చెబుతుంది. శక్తితో పాటు బాలాజీ కూడా ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయాడు. శక్తి, నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. నీ ప్రేమ కోసం మరణాన్ని కూడా ఓడించి వచ్చింది ఐశ్వర్య. ఆ ప్రేమే తనకి రక్షణగా ఉంటుంది. నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి. ఆ భగవంతుడి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. Thanks నాయనమ్మ. ఏం చెయ్యాలో తెలియని స్థితిలో పడిపోయాను. నువ్వు ఒక దారి చూపించావు. ఉంటాను. సరేరా, జాగ్రత్త. ఫోన్ కట్ చేసి బాలాజీ వైపు చూస్తాడు. ఇప్పుడు ఏం చేస్తావురా? ఏముంది, నా ప్రేమ కథని కొత్తగా మొదలు పెట్టడమే. మా మధ్య జరిగిన సంఘటనలు అన్నీ రీక్రియేట్ చేస్తాను. తన మెదడులో ఉన్న జ్ఞాపకాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా బయటకు తీసుకువస్తాను. అది సాధ్యమే అంటావా? నేను మాత్రం ఓడిపోను, ఆ నమ్మకం నాకుంది. మరి ఆ రంజిత్ సంగతి? వాడి పతనం ఇప్పటి నుండి మొదలవుతుంది. మామా, ఇప్పుడు చూపిస్తా నీకు ఈ అల్లుడి టార్చర్ ఎలా ఉంటుందో. Be ready. మన శక్తి ఎలా రంజిత్కి చుక్కలు చూపిస్తాడో తర్వాత వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.